ఎర్రకోట ముందు జరిగిన పేలుడుకు సంబంధించి మరో కీలకమైన ఆధారాన్ని పోలీసులు కనుక్కున్నారు. అదేంటంటే నిందితులు ఉపయోగించిన ఇంకో red colour Ford EcoSport SUV car number DL 10 CK 0458. నిజానికి ఇలా ఇంకొక కారుంది అన్న విషయము కొన్ని గంటల క్రితమే బయటకు వచ్చింది. దానికోసం విపరీతంగా జాతీయ దర్యాప్తు బృందాలు వెతకడం మొదలుపెట్టాయి. వాళ్ళకెలా తెలిసింది అంటే ఆల్రెడీ పట్టుకున్న వాళ్ళు ఉన్నారు కదా. పైగా Dr Shaheen Shaheed అని చెప్పి ఒక బుర్కా లేడీని కూడా పట్టుకున్నారు, డాక్టర్ని. అలాగే మరికొంతమందిని లోపలేసి చితక కొడుతున్నట్టున్నారు, చింతపండు కొట్టినట్టు కొడుతున్నట్టున్నారు ఒక్కొక్కరిని, ఏ కీలు కాకీలు విరుస్తున్నట్టున్నారు. ఇంకో కారు కూడా ఉంది అన్న విషయం వాళ్ళు చెప్పారు. ఇమ్మీడియట్గా అండి ఎక్కడుంది అని చెప్పి మొత్తం దర్యాప్తు బృందాలు రంగంలోకి దిగాయి. ఆ ఫోర్డ్ కార్ కోసం అని చెప్పి విపరీతంగా వెతికితే హర్యానా రాష్ట్రంలోని ఖండవాలి అనే ఒక గ్రామంలో ఒక ఫామ్ హౌస్ దగ్గర వదిలేసి నిందితులు పారిపోయినట్టు పోలీసులు ఐడెంటిఫై చేశారు. ప్రధాన నిందితుడు డాక్టర్ ఉమర్ ఉన్నబీ హర్యానాలోని అల్ ఫలాహ్ మెడికల్ కాలేజీలో వాడు పనిచేసేవాడు, ప్రొఫెసర్గా పనిచేసేవాడు. అక్కడ ఎంబీబీఎస్ చదువుతున్న స్టూడెంట్స్కి క్లాసులు కూడా తీసుకునేవాడు. అయితే ఈ రెడ్ కలర్ ఎస్యూవి వాడి పేరు మీద నార్త్ ఈస్ట్ ఢిల్లీలో ఒక అడ్రస్తో కొన్నట్టుగా రిజిస్టర్ అయినట్టుగా ఉంది. పోలీసులు ఆ అడ్రస్కి వెళ్ళి చూస్తే అది ఫేక్ అడ్రస్ అన్న విషయం కూడా తేలిపోయింది. సో ఈ కారు డాక్టర్ ఉమర్ పేరుతో రిజిస్టర్ అయింది, DL 10 CK 0458. మొత్తానికి మన నిఘా సంస్థలు గుర్తించడమే కాకుండా అన్ని పోలీస్ స్టేషన్స్ను, పోలీస్ పోస్టులను, చెక్ పోస్టులను, బార్డర్ చెక్ పాయింట్స్ను మొత్తం అప్రమత్తం చేసి ఆ ఢిల్లీ పేలుడుకు సంబంధించి విపరీతంగా వెతికారు. సో ఈ కార్ని కూడా కనుక్కున్నారు. సో ఆ కార్లో ఏమేమి దొరికాయి, ఏంటి, ఈ కార్ నుంచి లింక్ మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది అన్నది ముందు ముందు తెలుస్తుంది. ఇంకా బయటకు చెప్పలేదు, ఎందుకంటే కొన్ని విషయాలు బయట పెట్టరు. జాతీయ దర్యాప్తు బృందాలు కానీ నిఘా సంస్థలు కానీ ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే వ్యూహాత్మకంగా మీడియా ముందుకు చెప్తాయి, అంతకుమించి వాళ్ళు చెప్పరు. ఎందుకని మీకు ఈ పాటికి అర్థం కావాలి. ఎవడెవడు ఎక్కడెక్కడ దాక్కున్నాడో వాళ్ళు అప్రమత్తమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్పకుండా ఉంటారు. కొన్నిసార్లు కొంత సమాచారాన్ని కావాలని చెప్పి బయటికి లీక్ చేస్తారు అవతల వాళ్ళను ప్యానిక్ చేయడానికి. సో that ఆ ప్యానిక్ అయిపోయి తప్పులు చేస్తూ ఉంటారు కూడా తీవ్రవాదులు, అలా కూడా పట్టుకుంటుంటారు వాళ్ళు. సో మొత్తానికి ఈ హర్యానా ఫరీదాబాద్కు సంబంధించిన మాడ్యూల్ నుంచి పోలీసులు రాబట్టిన సమాచారం ప్రకారము ఈ డాక్టర్ ఉమర్ అమీర్ కాకుండా ఢిల్లీ నుంచి ఇంకో 2 కార్లు కూడా సేకరించినట్టు బయటపడింది. సో ఆ ఉగ్ర కుట్రలో ఈ కార్లను ఉపయోగించినట్టుగా అనుమానిస్తున్నారు పోలీసులు. సో ఇంకా ముందు ముందు ఏం జరుగుతుంది ఏంటి అనేది వేచి చూద్దాం.